Rama Rajyam channel ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ప్రధాన అంశం మహానాడు ముగింపు, మున్సిపాలిటీలో ముసలకం పులివెందుల అనే అంశంపై విశ్లేషణ. మీ జర్నలిస్ట్ దేరంగుల కృష్ణయ్య. పులివెందులలో మున్సిపాలిటీ అనేది ఒకటి ఉంది. ఆ మున్సిపాలిటీలో వార్డు మెంబర్లు దాదాపుగా ఉన్నారు. ఇద్దరు వార్డు మెంబర్లు తెలుగుదేశం తీర్థం పుచ్చుకున్నారు గతంలో. ప్రస్తుతం ఈ మున్సిపాలిటీలో ఉన్నటువంటి వార్డు మెంబర్లు దాదాపుగా తెలుగుదే తెలుగుదేశం తీర్థం పుచ్చుకుంటారు అంట. ఈ మహానాడులో ప్రకటించాల్సిన అంశం, కానీ ఇంత రద్దీ వాతావరణంలో మేము వద్దనుకున్నాం. ఈ మహానాడు అయిపోయిన తర్వాత రెండు మూడు రోజుల్లోగా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు వద్దకే వెళ్ళి పులివెందుల కౌన్సిలర్లను తెలుగుదేశం తీర్థం పుచ్చుకునేటట్లు మేము ప్రణాళికలను సిద్ధం చేసుకున్నాం అనేది చెప్పుకొచ్చారు. ఎవరు అంటే పులివెందుల ఇన్ఛార్జ్ అయినటువంటి బీటెక్ రవి, అదే మారెడ్డి రవీంద్రనాథ్ రెడ్డి ఓ ఛానల్కు ఇచ్చిన ఇంటర్వ్యూలో ఆయన మాట్లాడాడు. అంటే ముగింపు సభలో, ఏది మహానాడు సభలో నారా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రితో ఆయన భోజనంలో కూర్చొని మాట్లాడినట్లే సుస్పష్టంగా అర్థం అవుతూ ఉంది. అంటే చంద్రబాబు నాయుడు పులివెందులకు ప్రిఫరెన్స్ బాగా ఇస్తున్నట్లే కదా. అందులో భాగంగా మొత్తం తీర్మానాలు ఉన్నాయి అంట. ఆ తీర్మానాలను కూడా చంద్రబాబు నాయుడు దృష్టికి బీటెక్ రవి తీసుకొచ్చినట్టు తెలుస్తూ ఉంది. ఏది ఏమైనప్పటికీ ఈ మహానాడు పుణ్యమా అంటూ పులివెందుల పరిస్థితులు రాబోయే స్థితిగతుల ప్రకారం ఏ విధంగా ఉంటాయి, రాజకీయ పరిణామాలు ఏ విధంగా చోటు చేసుకుంటాయి అనే ప్రశ్న రాక మానదు. ప్రస్తుత రాజకీయ విశ్లేషణల ప్రకారం, రాజకీయ మేధావుల ప్రకారం ఎన్నో రకాలుగా పులి పులివెందుల మీద రకరకాలుగా చర్చించుకోవడం జరుగుతూ ఉంది. ఒకవైపు మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఏదో తన పార్టీ సభ్యులతో, పార్టీకి సంబంధించిన మహామహా నాయకులతో ఆయన ఒకవైపు ఏర్పాటు చేసుకుంటూ ఉన్నాడు. ఆయన తగ్గేదే లేదు అంటూ మా అధికారం వచ్చే ఎన్నికల్లో మాకు అధికారం వస్తుంది, అందరికీ తాట తీస్తామనే కోణంలో ఆయన మాట్లాడుతూ ఉన్నాడు. కానీ ఇప్పుడుండే పరిస్థితుల్లో పులివెందులకే పులివెందులలోనే ముసలకం స్టార్ట్ అవుతుందా, ముసకల ముసలకం ప్రారంభం అవుతుందా? బీటెక్ రవి చెప్పిన అంశాల ప్రకారం చూస్తే మహానాడు ఈరోజు ముగింపు సభ. చంద్రబాబు నాయుడుతో బీటెక్ రవి ఏం మాట్లాడాడో తెలియదు కానీ ఒక ప్రముఖ ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో ఈ రెండు మూడు రోజుల్లోగా నారా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి వద్దకు వెళ్ళి పులివెందుల్లో ఉన్నటువంటి కౌన్సిలర్లను తెలుగుదేశం తీర్థం పుచ్చుకునేటట్లు మా ప్రణాళిక సిద్ధం అయ్యింది అనే కోణంలో మాట్లాడుతూ ఉన్నాడు. అంటే భవిష్యత్తులో మున్సిపాలిటీ ఎన్నికలు వస్తున్నందున పులివెందుల మున్సిపాలిటీని కైవసం చేసుకోవాలని ప్రణాళికను బీటెక్ రవి సిద్ధం చేసుకున్నాడా? ఆ తర్వాత పంచాయతీ ఎన్నికలు, పంచాయతీ ఎన్నికల్లో కూడా మా ప్రణాళికలు రెడీగా ఉన్నాయి. పంచాయతీ ఎన్నికల్లో కూడా మా పార్టీ ముందంజలో ఉంటుంది అనే సంకేతం బీటెక్ రవి ఇస్తూ ఉన్నాడు. ఏది ఏమైనప్పటికీ పులివెందుల మున్సిపాలిటీపై తెలుగుదేశం నాయకులు దృష్టి సారించినట్లు సుస్పష్టంగా అర్థం అవుతుంది అన్నదే నా ఈ చిన్న వీడియో.